అటవీ ప్రాంతంలో చెట్లు నరికివేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, పట్టా భూముల్లో చెట్లు తొలగించాలంటే అటవీ శాఖ నుండి అనుమతి తీసుకోవాలని Peddashankarampet forest range officer Vikas సూచించారు. పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ఫారెస్ట్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అనుమతి లేకుండా చెట్లను నరికితే ఫారెస్ట్ చట్టం ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అటవుల పరిరక్షణ అందరి బాధ్యత అని ఆయన అన్నారు. అక్రమ కలప వ్యాపారం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అడవుల రక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు.
చెట్లను నరకరాదు. ఒకవేళ పర్మిషన్ లేకుండా చెట్లను కొట్టినట్టయితే, నరికినట్టయితే మరి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి, మరి కేసు రిజిస్టర్ చేయబడుతుంది. కాబట్టి ఎవరైనా వాళ్ళ పొలంలో కానీ వాళ్ళ పట్ట భూమిలో కానీ చెట్లను నరికినట్లయితే నా మరి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. సో వాళ్ళు చెట్లు నరకాలని డిసైడ్ అయినప్పుడు ఆఫీస్కి ఒక అప్లికేషన్ లెటర్ ఇవ్వాలి. వాళ్ళ సర్వే నంబరు మళ్ళా ప్లస్ వాళ్ళ భూమి యొక్క డీటెయిల్స్ మాకు అందిస్తే మేము మా బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్ని పంపించి ఆ ఎక్కడైతే చెట్లు మరి కొట్టాలనుకుంటున్నారో ఆ ఏరియాని మేము ఇన్స్పెక్ట్ చేసి మా ఆన్లైన్లో మేము cutting permission D district office నుండి వాళ్ళకి పర్మిషన్ వస్తుంది. అప్పుడు ఆ పర్మిషన్ వచ్చిన చెట్లు కొట్టడానికి పర్మిషన్ అనేది ఉండదు. ప్రభుత్వ ఫారెస్ట్ ఏరియాలో ఏ చెట్టు కూడా కొట్టడానికి పర్మిషన్స్ అనేవి ఉండదు. పట్టా భూమిలో చెట్లు కొడితే మాత్రమే దానికి పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో పర్మిషన్స్ తీసుకోవాలంటే ఫస్ట్ అప్లికేషన్ లెటరు మా ఆఫీస్కి వచ్చి ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ లెటర్ని మేము చదివి మరి ఎంక్వైరీ చేసి బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్ వచ్చి దాన్ని లాట్ లాంగ్స్ తీసుకొని దాన్ని ఆన్లైన్లో దాన్ని ఎంట్రీ చేయించి దాని పర్మిషన్ లెటరు డిస్టిక్ ఆఫీస్ నుండి వస్తుంది. అప్పుడు ఆ పర్మిషన్ లెటరు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత అది చెట్లు కొట్టడానికి మనకు పర్మిషన్ వస్తుంది. ఇప్పుడు ఎన్ని చెట్లకు పర్మిషన్ వచ్చిందో అన్ని చెట్లు మాత్రమే కొట్టాల్సి ఉంటుంది. ఎక్స్ట్రా కొడితే అది కూడా కేసు అవుతుంది. సో ఎక్స్ట్రా చెట్లు కొట్టడానికి ఉండదు. ఎవరైనా ఎక్స్ట్రా కొట్టి కొట్టినట్టయితే దానికి కూడా కేసు నమోదు చేయబడుతుంది.